Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ సొరకాయ పాయసం భలే ఉంటుంది, సూపర్ టేస్ట్గా ఉంటుంది. నాకు వీడియో పెడతానికి కుదరలే, ఇది ఉగాది పండుగ రోజు చేస్తున్నాను అన్నమాట. ఆ బాత్ పౌడర్ పని ఉందిగా, దాని పని ఉంటే ఊపిరి ఆడదు, అందుకని ఈరోజు పెట్టలేకపోయాను. ఉగాది పండుగ రోజు వీడియో పెట్టలేకపోయా, ఈరోజు పెడుతున్నా. దీనికోసం కావాల్సిన పదార్థాలు: సొరకాయ పాయసం అద్భుతమైన టేస్ట్, భలే రుచి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీరు ఒక కప్పు బియ్యం చూసుకోండి, ఒక కప్పు మీ ఇంట్లో సభ్యులను బట్టి వేసుకోండి. ఒక కప్పు బియ్యము, ఒక అరకప్పు కంటే ముప్పావు కప్పు సగ్గు బియ్యము, మీకు కావాల్సినన్ని జీడిపప్పు, ఒక లేత సొరకాయ. ఇంత అవసరం లేదు, మనం ఏ కప్పుతోటైతే బియ్యం పోసుకున్నామో ఆ కప్పు నిండా సొరకాయ తురుముకొని వేసుకోవచ్చు, లేకపోతే సన్న ముక్కలు కట్ చేసైనా ఈ కప్పుకి పైకల్లా వేయండి. ముక్కలు అయితే తురుము అయితే ఇప్పుడు బియ్యం ఎట్ట పోసామో అట్ట పోసుకుంటే సరిపోయిద్ది. దీనిలోకి మీ టేస్ట్ని బట్టి ఒక మూడు వందల గ్రాములు బెల్లం అయితే సరిపోయిద్ది. మీ టేస్ట్ని తగినంత వేసుకోండి. పాలు మాత్రం ఇది కప్పు బియ్యం వేస్తున్నాం కదా, ఐదు కప్పులు పాలు పోసామనుకో అద్భుతంగా ఉంటుంది. అన్ని పాలే పోయలేకపోయారు అనుకో, మూడు కప్పులు పాలు పోసుకొని రెండు కప్పులు నీళ్ళు పోసుకోండి, లేకపోతే నాలుగు కప్పులు పాలు పోసి ఒక కప్పు నీళ్ళు పోసుకోండి. ఇంకెక్కువ నీళ్ళు అయితే అంత టేస్ట్ ఉండదు. అట్ట చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఫస్ట్ మనం ముందుగా ఈ బియ్యాన్ని ఒక అడుగు మందం గిన్నెలో తీసుకొని శుభ్రంగా కడిగేసి నీళ్ళు వంపి తీసుకొస్తా. మీరు కావాలంటే సగ్గు బియ్యం కూడా కడుక్కోవచ్చు, ఒక మీ ఇష్టం అయితే, లేకపోతే ఆమె అట్టయినా వేయచ్చు. నేను బియ్యంతో పాటు సగ్గు బియ్యం కూడా కడుక్కొని తీసుకొస్తా. ఇప్పుడు మనం రెండుసార్లు కడుక్కొచ్చిన బియ్యంలో ఇది ఈ పాలు నేను అన్నీ పోసేస్తాను. మంచి పాలు, శాతం పాలు, చిక్కని పాలు. చెంబుకు కూడా చూడండి అట్ట కరుచుకున్నాను. ఇంకా ఇది పొయ్యి మీద పెట్టేసి సన్న సెగ పెట్టి ఇది ఉడికేటప్పటికి మనం సొరకాయ మీద పీలు తీసి సొరకాయ తురుముకొని కానీ ముక్కలు కానీ కోసుకుందాం. పాలు పొంగు వచ్చినాయి. అన్నం చూడండి అట్ట సగం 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 కాదులే, ఒక ఫార్టీ పర్సెంట్ ఉడికింది. ఇప్పుడు మనము తురిమి పెట్టుకున్న సొరకాయ వేసేద్దాం. వేసేసి చక్కగా కలిపి సిమ్లో పెట్టి అన్నం మెత్తగా అయ్యిందాక ఉడికించుకుందాం. అబ్బా చూడండి ఎంత బాగా చక్కగా ఉడికి చక్కటి పాలు గాటన్న చూసారా, క్రీమీగా ఎట్టొచ్చిందో, మెత్తగా ఉడికింది. ఈ తురుము కూడా సూపర్ వచ్చింది. చూడండి ఎంత క్రీమీగా జ్యూసీ ఐస్ క్రీమ్ లాగా ఉంది. ఇంక ఇప్పుడు దీనిలోకి అరకిలో బెల్లం పట్టిద్ది.
ఇప్పుడు దీనిలో యాలక్కాయల పొడి, కొంచెం కళ్ళుప్పు, అది వేస్తేనే బాగుండేది. ఇంకా పాలు పొంగు వచ్చిన తర్వాత నుంచి మీరు సిమ్లోనే పెట్టుకోండి, సూపర్గా ఉంటుంది. ఒక్కసారి కలిపేసి మళ్ళీ మూత పెడదాము, బెల్లం అంతా కరిగిద్ది. ఈలోపు జీడిపప్పులు నెయ్యి వేసి వేపుకుంటాం. పాయసంలోకి జీడిపప్పు లేపటానికి నెయ్యి. జీడిపప్పు మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చింది కదా, ఇంకా దీన్ని దింపేసేద్దాం. బెల్లం అంతా చక్కగా కరిగింది. ఇప్పుడు దీన్ని ఒకసారి గరిటె పెట్టి అంతా కలిసేటట్టు కలుపుదాం. చూడండి, అంత క్రీమీగా సూపర్ టేస్టీగా ఉంది. రెడీ అయింది. అన్నీ కరెక్ట్గా సరిపోయింది. బెల్లం కూడా సరిపోయింది, హాఫ్ కిలో పట్టింది దీంట్లోకి. ఇంకా దీనిలోకి ఇంకా పొయ్యి కట్టేద్దాము. మనం వేయించి పెట్టుకోవాలా జీడిపప్పులు, వాటిని తెచ్చి దీంట్లోకి వేసేద్దాం. చూడండి, సూపర్గా ఉండే లేత సొరకాయ అయితే అద్దరిపోయిద్ది, భలే ఉంది. సొరకాయ పాయసం రెడీ. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, భలే టేస్ట్ ఉంటుంది. ఇది ఉగాది పండుగ రోజు చేశాను. బాత్ పౌడర్ వల్ల నాకు కుదరలా పెట్టడానికి, ఇప్పుడు పెడుతున్నాను. చూడండి, చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి.